రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇక్కడ ఏంటంటే డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు సీలింగ్ భూములు. చాలామంది ప్రజలకు ఏంటంటే ఇల్లు లేక కిరాయిలకు ఉండి సతమతమవుతున్నారు. అదేంటంటే సర్వే చేసి ఇల్లు లేని పేదలకు అందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించి ఇందిరమ్మ ఇల్లు అని మా కోరిక.
సరే, ఓకే
దానికోసం మీరు సహకరిస్తారని చెప్పి అందరం ఇక్కడికి వచ్చినాం.
ఓకే.
ఇగో ఇవి డీటెయిల్స్ కొంతమంది ఉన్నాయి.
డీటెయిల్స్ ఎంక్వైరీ చేసినప్పుడు డీటెయిల్ తీసుకుంటాం. ఇప్పుడు మీది కలెక్టర్కు రాయాలి.
మా తరపున మీరు తీసుకోవాలి సార్.
ఇది కలెక్టర్కు రాసి ఆమోదం పొందినాక ఎంక్వైరీ చేస్తాం.
ఆ, అది సార్ సార్ మా తరపున మేము కొన్ని ఇచ్చినట్టు డీటెయిల్ మీ దగ్గర ఉండాలి.
అంటే మేము ఏంటంటే మాకు
ఉన్న వాళ్ళకి వినపరి వాళ్ళు డోర్ టు డోర్.
అవునా సార్, మేము ఒకటి ఏంటంటే సార్
మేము కలెక్టర్కు రాసి ఓకే చేసుకున్నాక తీసుకుంటాం డీటెయిల్స్.
సార్ ఒక్క రిక్వెస్ట్ మీకు ఏంటంటే చాలా దిక్కుల అందరికి చాలా దిక్కుల భూ సీలింగ్ భూములు, ఈ భూములు అందరి ప్రజల ప్రజలకి వచ్చినాయి. ఇక్కడ ఏంటంటే టౌన్లో ఆ భూమి మూడు ఎకరాల భూమి ఒకవేళ వీళ్ళకి ఇవ్వకపోతే అన్యాక్రాంతమయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ పేదలకు అసలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
చూస్తాం చూస్తాం.
కిరాయి కట్టలేక లేని వాళ్ళకు కిరాయిలు ఉన్నాము.
మీరు మాకు అది చేస్తే ఏంటంటే జనాలకు వాళ్ళకు ఇల్లు కిరాయిలు ఉండి చాలా ఇబ్బంది పడుతున్నారు.
కిరాయి కట్టలేక పరిశాన్ ఉన్నాం.
మీకు తెలుసు పేదల పరిస్థితి ఏందో.
ఓకే
వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయిస్తే వెంటనే ఇందిరమ్మ ఇల్లు వస్తాయి.
ఒక్కొక్కరు ఇల్లు మొత్తానికే లేదు సార్, ఏం చేద్దాం?
Sir, okay sir, thank you.
Okay right.